இந்த உலகத்தில் என்னோடு ஜென்மத்திலே எப்பவுமே நான் எப்பவுமே பார்க்காதவோ பாரிஜாతమా. தெலுங்கு, தமிழ், மலையாளம், கன்னடம், மராட்டி, ஹிந்தி, இங்கிலீஷ் எல்லா படத்திலும் நீங்கதான் என்னோட ஹீரோயின். அன்பே வா, அன்பே வா, அன்பே வா, அன்பே வா.
ఏంట్రా అర్జెంట్గా రమ్మని గౌరవించావు?
సీతమ్మ లక్ష్మణమ్మ సపరేట్గా ఒక ఫ్లాట్ తీసుకుందిరా. సీతని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. నిన్నోసారి సీత చూడాలంటేను.
खुदा तुम्हारी हमेशा हिफाजत करे।
శుభం జరుగుతుంది. ఇవి కలుపు.
मुझे मालूम है तुम एक दिन बहुत बड़ी हीरोइन बनोगी।
इंशाअल्लाह सब कुछ अच्छा होगा।
आमीन। और बोलना नहीं हमें। हाँ
సీత, ఆల్ the best. ఈ గణపతిని నీ దగ్గర పెట్టుకో, అంతా మంచి జరుగుతుంది. ఈ పెద్ద హీరోయిన్ని మా క్లోజ్ ఫ్రెండ్ అని అందరికీ చెప్తాను.
బెహన్, ఏదైనా గడ్బడైతే అమ్జద్ భాయ్ को बुलाना, बोलना मत.
కంగ్రాట్స్. నేను చూస్తుంటే చాలా జెల్సీగా ఉంది తెలుసా. నువ్వు భలే లక్కీ. సినిమా ఇండస్ట్రీలో ఛాన్స్ రావడం చాలా కష్టం. బాగా కష్టపడి నిలబెట్టుకో. పేరు కోసమో డబ్బు కోసమో మీ అమ్మ కోసమో దేనికి లొంగొద్దు. సినిమా వేషాల కంటే మా రియల్ లైఫ్ క్యారెక్టర్ ముఖ్యం. నువ్వు చాలా పెద్ద హీరోయిన్ అవుతావు. నేషనల్ లెవెల్లో శ్రీదేవి కన్నా పెద్ద హీరోయిన్ అవుతావు. అప్పుడు నన్ను కూడా రికమెండ్ చేస్తావు కదా. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇప్పిస్తావా? ఓకే. లక్ష్మి, ఏంటి లక్ష్మి? లక్ష్మి, లక్ష్మి ఏమైంది? ఏడుస్తున్నావా? అచ్చా ఏంటిది?
అయ్యా, ఎందుకు ఏడుస్తున్నావు? ఇన్ని రోజులు మీ తానుంది కదా, మిమ్మల్ని ఏడిచి పెట్టిపోతుంటే దానికి ఏడుపు వస్తుంది. నాకు కూడా చాలా బాధ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైనా వస్తాం కదా, జల్దీ పోవాలి. ప్లేట్లు ప్లేట్లు ఊటీకి పోవాలి, షూటింగ్ ఉంది. పాపేటప్ప, ఇదిగో సాయిబు సూట్ కేసు పట్ట. పాప ఊక ఏడిస్తే ముఖం పాడైతుంది. ఊక
రామా, హమారా ఆటో మే చల్తే
చెప్తుంటే నీకు కాదు, ఊకోమని చెప్తున్నానా?
नहीं मैं पर
రండి మేడం, కూర్చోండి. బయలుదేరా సార్. ఇటు ఇవే బాబు, కూర్చోండి మేడం, కూర్చోండి మెల్లిగా.
అమ్జద్ భాయ్, నాకు భయంగా ఉంది.
డ్రైవర్ పోనీ.
క్యా?
మార్నింగ్ స్వామి. చాలా thanks స్వామి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మా సీతామహాలక్ష్మిని హీరోయిన్ చేయమని మొక్కున్నాను. ఒక వారం రోజుల్లోనే హీరోయిన్ చేస్తావు. అయ్యో బాబోయ్, అమ్మాయిని అప్పుడు వదిలేక స్వామి, నువ్వే దగ్గర నుండి చూసుకోవాలి మరి. అవును, మరి నా సంగతి ఏంటి? ఇంతప్పుడు నీ దగ్గరికి వస్తాను. ఎన్నిసార్లు నీ కొండకు వచ్చాను, ఎన్నిసార్లు నడుచుకుంటూ వచ్చాను? 7th క్లాస్లో ఒకసారి, 10th క్లాస్లో ఒకసారి ఫుల్గా గుండిగించానా? మరి ఇన్ని చేశాను కదా, మరి ఎప్పుడు అని అడుగుతున్నాను. ఓహో, అడగలేదనా? అంటే నేను కూడా నిన్ను అడగాల? సర్లే, అడగందే అమ్మైనా పెట్టదు కదా, ఇప్పుడు అడిగేస్తున్నాను, కాసుకో మరి.
యహ నూజివీడు కాదు నూసులాండో.
సీత, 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 సీత ఎక్కడ ఉంది?
ఈ టైంలో వచ్చినావు? పాప ఊటీకి పోయింది షూటింగ్కు.
ఊటీకి వెళ్ళిందా?
అరే అరే చెప్తుంటే నీ గది లోపల ఎవరు లేరు. ఇగో వాతారా.
ఇంతకన్నా వేరే దారి కనపడలేదు. సినిమా అంటే నాకు చాలా ఇష్టం. స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవాలి. ఎలా అయినా పెద్ద హీరోయిన్ అవ్వాలి. అమ్మ కూడా, అమ్మ కూడా. అందుకే కానీ కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం.
సీత,
కోటి క్యా
సీత,
కోటి తాగి తాగి రోడ్ మీద పడున్నాడు. ఫేస్ చూడు, ఫేస్ చూడు. ఏక్ ఛాన్స్ బై ఏక్ ఛాన్స్ బై ఏక్ ही ఏక్ ఛాన్స్ బై హీరో హీరో సూపర్ hero అవుతాను. క్యా హువా రే తుజే? శకల్ को దేఖ్. హీరో కాదు బికారి, బికారి వేషాన్ని కూడా పనికిరావు. మున్సిపాలిటీ చెత్తలో ప్లాట్ఫామ్ మీద పడున్నావు. ఎందుకు అసలు వచ్చారు హైదరాబాద్ నువ్వు? ఇసిలియే ఆయా తూ? అరే మేమేం చచ్చిపోయావా ఇక్కడ? ఒక అమ్మాయి కోసం తాగి బ్రతుకు నాశనం చేసుకుంటారు పిచ్చోడా. హీరో అవుతా అంట హీరో.
ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉండేవాడివి, ఒక అమ్మాయి కోసం ఇలా అయ్యావేంటి? నిన్నిలా చూస్తుంటే చాలా బాధగా ఉందయ్యా కోటి.
నీ గురించి చాలా అనుకున్నాం. इतना समझदार समझते थे हम तुम्हें. एक दिन बहुत बड़े हीरो बनोगे. ఏంటిది కోటి?
ఏయ్, తాగితే తప్పేంటి? సీతామహాలక్ష్మి మోసం చేసింది కాబట్టి తాగాడు. అసలు ఏ ఇంటినో తాగితే అన్నీ మర్చిపోయేవాడివి. మేం కూడా నిన్ను మర్చిపోయేవాళ్ళం. చాలా డిసప్పాయింట్ చేసావు కోటి.
సినిమా సంగతి మీకెవరికి తెలియట్లేదు. ఇలాగే చాలా మంది ఆ అమ్మాయి బతుకు కోసం ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి లేకపోయేసరికి తట్టుకోలేక వీళ్ళ మందు తాగి పెద్ద హీరో అవుతుంది. అమ్జద్ భయ్య హీరో.
అరే లడ్డు, రే కోటి, మాఫ్ కర్నా ముజే. నిన్న అలా చూసేసరికి కోపం వచ్చేసి కొట్టేశాను రే. మాఫ్ కర్నా లడ్డు. సున్ సున్ సున్, బాధలు అందరికీ ఉంటాయిరా, నీకొక్కడికే కాదు. ఆ నాన్న అందరూ తాగి పడిపోతున్నారా. అరే లడ్నే కే లియే హై జిందగీ, లడ్నా హై. అరే చూడు చూడు, ఎవడెవడినో చూస్తున్నావురా పోస్టర్ల మీద. నిన్ను చూడాలరా. మా అందరికి ఎప్పటి నుంచో నమ్మకం ఉందా నువ్వు పెద్ద హీరో అవుతావని. బహుత్ బడా హీరో బనేగా తూ, తుజ్మే హై వో. మాకు తెలీదురా అమ్మాయి ఏం చేసిందో అని. కానీ ఆ అమ్మాయి నిజంగా నీకు మోసం చేస్తుంటే ఏం చేయాలరా నువ్వు? స్ట్రేట్ దిఖానే ఉస్కో తూ కౌన్ హై. అగర్ ఓ హీరోయిన్ బన్ సక్తి హై, నువ్వు కూడా పెద్ద హీరో అవుతావు. తుజ్మే హై వో, అందర్ హై. అరే బంగారం రా నువ్వు, బంగారం. నిన్ను పోగొట్టుకున్నందుకు అమ్మాయి సిగ్గుతో చచ్చిపోవాలి. అరే తూ దిఖానా రే తూ, హై తుజ్మే అందర్, हम सब लोग हैं तेरे साथ. हीरो हीरो बनना है तू, हीरो बनेगा तू, हीरो बहुत बड़ा हीरो बनेगा.
వద్దయ్యా, నేను సినిమా తీయడం లేదు, మానేశాను, నన్ను వదలండి. ఏం చేయమంటారయ్యా? బాబులందరికీ అడ్వాన్స్ ఇచ్చి కూర్చున్నాను. ఓ బాబాయ్ యాక్షన్ ఫిల్మ్ అంటాడు, ఓ బాబాయ్ ఫ్యాక్షన్ ఫిల్మ్ అంటాడు, ఓ బాబాయ్ లవ్ లవ్ దొబ్బేస్తున్నాడు, ఓ బాబాయ్ రీమేక్లు కావాలంటాడు. తెలుగు దర్శకులు వద్దు, తెలుగు కథలు వద్దు. ఇంకో బాబు అయితే అసలు డేట్లు ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఇవ్వడో తెలియదు. పిచ్చి కుక్కలా తిరుగుతున్న 40 మంది ప్రొడ్యూసర్లకి నెక్స్ట్ ఫిల్మ్ మీదే అంటాడు. నేను 41 వాడిని. ఏం చేయమంటారు? నేను తీయటం లేదు, వదిలేయండి. వదలండి, వదలండి, వదలండి. ఇన్ని కష్టాలు పడుతూ సినిమాలు ఎందుకు తీయాలి? ఎవరి కోసం తీయాలి?
అరిస్తే చంపేస్తా. ఎవరు ఎవరు మీరు? సార్, ప్రొడ్యూసర్ గారు, సార్ రఘురామ గారు, ఒరే రాంబాబు, ఒరే సురేష్, ఎక్కడ వెళ్తారా? వెళ్ళండి మీరు, వెళ్ళండి. ఎక్కడ కనిపించారు? వెళ్ళండి, ఏం జరగదు, ఏమి జరగదు, వెళ్ళండి మీరు, వెళ్ళండి. సార్ ఎస్ఐ గారు, 170 సినిమా సార్. సారీ సార్, మా రఘురామ్ ప్రొడ్యూసర్ గారిని ఎవరు కిడ్నాప్ చేశారు సార్. అయ్యి బాబు, లోపల బాబులు పేదలేదు సార్, మీరు త్వరగా రావాలి సార్. నక్సలైట్లో, టెర్రరిస్ట్లో, పిల్లలు అర్థం కావట్లేదు. అయ్యి బాబు, రూములో బాబులు పేదలేదు సార్, మీరు త్వరగా రావాలి.
నా కోసం, నా వాళ్ళ కోసం, నా కుటుంబం కోసం.
48 frames sir.
వందే మాతరం.
Vande
నా దేశ ప్రజల కోసం
96 frames sir.
Vande Mataram.
ప్రాణాలైనా అర్పిస్తాను. 1500 frames sir. Vande Mataram. స్లోగా వందే మాతరం అని
వందే మాతరం.
చనిపోయాడు sir. Sir top angle sir, Akhila Kiran sir, 24 line sir, normal frame sir. ఈ అమరవీరుడికి కన్నీటి శ్రద్ధాంజలి ఘటిస్తున్నట్టుగా దేవతలందరూ మంచు వర్షం కురిపిస్తున్నారు సార్. స్లోగా క్రేన్ డౌన్ అయింది సార్. ఎండ్ టైటిల్ స్టార్ట్ అయ్యాయి సార్. Rolling title sir. ఆ టైటిల్స్ మీద జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. వందే మాతరం ఎండ్ కాదు సార్. సార్ ఎలా ఉంది సార్?
ముందు కట్లి పండులా కళ్ళు తుడుచుకుంటాను.
సారీ సార్, తప్పైపోయింది సార్, ఏమనుకోకండి సార్. సార్ వేరే దారిలోకి ఎలా చేయాల్సి వచ్చింది సార్, క్షమించండి సార్. ఎలా ఉంది సార్?
సూపర్ రా, బంపర్ రా.
Thank you sir.
ఇంత బ్రహ్మాండాన్ని కథ పెట్టుకుని ఇన్నాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారా?
అయ్యో బాబోయ్, అక్కర్లేదు సార్.
ఇక నాకు ఏ బాబులు అక్కర్లేదు. నువ్వే హీరో, నువ్వే డైరెక్టర్.
అయ్యో బాబోయ్ sir, thank you sir, thank you sir.
ఈ సినిమా తీస్తున్నా, తీస్తేరుతా.
కోటి, కళ్ళు తిరుగుతున్నాయి.
Sorry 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 Bobby, sorry sorry Bobby, hero అయిపోయిన అమ్జద్ భాయ్.
अरे बहुत अरे हमारा कोई हीरो बन गया। क्या हुआ सर?
రవి,
कैप्टन साहब,
Don't touch! Back! Go back!
नहीं साहब, हमारा कैप्टन साहब చూడాలి సార్ మనం.
ఏం చూస్తావు? ఏం చూస్తావు? దొంగ దెబ్బ తీసి వీడిని తీసుకెళ్ళిపోయారు. యుద్ధ ఖైదీని ఏం చేయకూడదని తెలుసు కూడా నానా చిత్రహింసలు పెట్టారు. దేశ రక్షణ రహస్యాలు చెప్పమని చెప్పి కళ్ళు పీకేశారు, కళ్ళు పీకేశారు. ఇదిగో నాలుగు కోసేశారు. చివరికి టెస్ట్ టెస్ట్.
ఆ పాకిస్తాన్ ఒక అమ్మకి అబ్బకి కనుక పుట్టుంటే మా ఎదురుగుండా వచ్చి యుద్ధం చేయమని చెప్పండి. 5 గంటలు, 5 గంటలు. మసి శాంతి శాంతి అంటూ పైనున్న వాళ్ళు మా చేతులు కట్టేశారు. ఒకే ఒక్కసారి మమ్మల్ని వదలమని చెప్పండి. ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో తెలుస్తుంది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Oh, good shot. Beautifully played. That's the
ఇప్పుడు చెప్పరా పాకిస్తాన్ జిందాబాద్, చెప్పరా, చెప్పు, చెప్పరా పాకిస్తాన్ జిందాబాద్ చెప్పరా నా కొడక, చెప్పరా. ఇప్పుడు చెప్పరా పాకిస్తాన్ జిందాబాద్, చెప్పరా, చెప్పు. పాకిస్తాన్ పాకిస్తాన్ చెప్పరా, ఒక్కసారి ఒక్కసారి పాకిస్తాన్ చెప్పరా. I will kill you. I will kill you. I will kill you, bastard.